మాకు తెలియదు కానీ నష్టం లేదన్నారు.
నష్టం లేదు, చేసేది ఏమీ లేదు, ఒకసారి ట్రై చేద్దామన్నారు. మీరు నమ్మరు, కొన్ని వేల, కొన్ని వేల మంది కరోనా పేషెంట్లు ఇవి పెట్టుకొని ఆక్సిజన్ కూడా వచ్చేస్తే నేను వెళ్ళానన్నా, నన్ను గుర్తుపెట్టారు కదా, కొన్ని వేల అంబులెన్సులు ఢిల్లీ కాదు, బీహార్ కాదు, ఒరిస్సా కాదు, ముంబై కాదు, చిన్న అసలు మీరు నమ్మరన్నా, ఆ తాటి చెట్లు ఆ ఇళ్ల మధ్యన కొన్ని వేల జరుగుతున్నప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఏం చేయాలి?
వచ్చారు వచ్చారు. అవును, చివరి ప్రయత్నంగా వచ్చారు అక్కడికి. చివరి ప్రయత్నం
వెంటనే ఒక 5 ఎకరాలు 10 ఎకరాల స్థలం తీసుకొని స్వచ్ఛందంగా పనిచేసే పిల్లకాయలు పిలిపించి గెంట్లు గిన్నెలు తెప్పించి ఆకులు ఎక్కడ దొరుకుతాయో రప్పించి టెంట్లు వేసేసి వచ్చిన వాళ్ళకి సదుపాయాలు చేసి అందరికీ వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు సదుపాయాలు చేసి వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు కంట్లో ఏదో ఒకటేసేవాళ్ళు, నోట్లో ఒకటేసేవాళ్ళు, రెండేసేవాళ్ళు, 1 2 3 3 ఉండేటివి.
సహకరించాలి.
అవన్నీ చేస్తుంటే ఎంత గొప్పగా ఉండేది. మీరు నమ్మరు, కృష్ణపట్నం పోర్టు లోపల ఇంకా ఫోటో ఉంటుంది, మీకు ఎవడో మర్చిపోయినా మళ్ళీ ఇస్తాకండి.
మరి వైసీపీ వాళ్ళు ఏం చేశారో చెప్పట్లేదు మీరు.
ఆనందయ్య గారిని కలుద్దామని వెళ్ళా. సార్ నేను పోలీసులు కొంచెం గుర్తుపెట్టి లోపల పోయాను. మీరు నమ్మరు, వరుస పెట్టన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళ కాన్వాయిలు అన్న లోపల చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రోజా
ఆ డాక్టర్ ఆయనని కిడ్నాప్ చేశారు గుర్తుందా?
కిడ్నాప్ చేసి కృష్ణపట్నం పోర్టులో కాకాని గోవర్ధన్ రెడ్డి పెట్టాడు.
పెట్టించారు,
నేను వెళ్ళిన తర్వాత అన్న వరుస పెట్టి బండ్లు వీళ్ళు ఎవరురా స్వామి అనుకుంటే ఎవరు తెలుసా, వైఎస్ఆర్సీపీలో ఉండే గోండాలు ఉన్నారు చూసావా, వాళ్ళు ఆనందయ్య గారిని బలవంతంగా కృష్ణపట్నం పోర్టులో పెట్టి బకెట్లు బకెట్లు ముందు బకెట్లు బకెట్లు అంటే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ మనుషుల దగ్గర మంచి పేరు తెచ్చుకోవడం, ఫోటోలు వేశారు.
ఫోటోలు వేశారు కదా.
ఆయన కష్టపడి వాళ్ళనాయనో నుంచి వచ్చిన అబ్బిన విద్యను పట్టుకొని ఆయన ఏదో ఆకుపసరేసుకుని ఆనందయ్య గారు ఎదుగుతుంటే ఆయన చేసిన దాని మీద ఎదుగో గోంగూర పచ్చడి ఇట్టేస్తారు కదా మన ప్రియా పికిల్స్, ఆచి మసాలా అలా వేసి పడి దొబ్బి ఈరోజు ఆ రోజు అతనికి కరెక్ట్గా అన్నీగా నిచ్చుంటే ఈరోజు భారతదేశంలో నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ పేరు, తెలంగాణ పేరు మారు మోగిపోయి ఉండేది.
అవును, కోర్టులు కూడా చెప్పాయి నష్టం లేదు, లాభం సంగతి మేము చెప్పలేము, ఎందుకంటే అది వేయడం వల్ల నష్టం లేదు, వేసుకోవచ్చు, ఎవరి నమ్మకం వాళ్ళది అన్నట్టుగా.
అవును అవును అలా ఇలా జరిపిందినా. వీళ్ళు అమ్ముకున్నారు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఆనందయ్య ముందుని పంపిణీ చేయకపోగా అమ్ముకున్నారు. నేను సాక్ష్యం. ఈ బండి ఎవరిది నా దగ్గరకు, ఆ రోజా గారు, మీ రోజా గారి బండి ఇది ఎందుకు వచ్చిందంటే 4 బకెట్లు తీసుకురమ్మన్నారు. తర్వాత వచ్చేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కొడాలి నాని, పేర్ని నాని, ఆయన స్వచ్ఛందంగా చేస్తున్నప్పుడు మీరు ఎక్విప్మెంట్ కానీ ఇచ్చుంటే ఇంకోటి తెలుసా నీకు, జనాలకు అందరికీ కానీ పంపిణీ చేయగలిగితే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి పేరు రాదుగా. అది మా దగ్గరే ఉంటుంది, నా దగ్గరే ఉంటుంది అని వీళ్ళే ఎత్తి పెట్టుకొని ఇచ్చి ఆయన మంచోడు ఈయన మంచోడు అని చెప్పి పరిస్థితులు తీసుకొని వచ్చినారు. ఆ రోజు అతనికి సరైన భూమి ఇచ్చి, అంటే భూమి అంటే స్థలం ఇచ్చి టెంట్లేస్ చేస్తుంటే అంటే ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్ పేరు భారతదేశం మొత్తం కొన్ని సంవత్సరాలు గుర్తుపెట్టుకుండేది.
అవును, సహకరించవచ్చు కదా. మీరు ఇంక అక్కడ దాకా పోతున్నారు, మాస్క్ అడిగితేనే పిచ్చోడని చంపేసిండ్రు.
సుధాకర్ రెడ్డి గారిని పిచ్చోని చేసి
మరి మీరు ఇప్పుడు ఇంకా ఇక్కడ దాకా పోతున్నారు. ఆయనకు మాస్కే సహకరించలేదు. డాక్టర్కు నేను వైద్యం చేస్తా మాస్క్ ఇవ్వండి అంటేనే ఇవ్వలేదు.
నిలవన చెప్పేశారు, పిచ్చోని చేసి.
చేతులు వెనక్కి కట్టేసి ఆయన టెర్రరిస్టా?
లేదు. సరే, ఆనందయ్య గారు ఇప్పుడు తెలుగుదేశంకి ఎందుకు వచ్చాడు చెప్పండి?
వచ్చాడా?
వచ్చాడు కదా స్వామి. ఈ తలకాయ నొప్పి తట్టుకోలేక వాళ్ళ వాళ్ళ బాధలు భరించ 24 గంటల గంటి తిప్పడమే ఆ మనిషి. కరోనా ఆయనకు వచ్చిందో లేదో కూడా చెక్ చేసుకునే పరిస్థితి కదా, ఆయన నోట్లో వేసుకునే టైం కూడా లేదు అతనికి. అంత ఆ మనిషిని అంత ఇబ్బంది పెట్టారు ఆ టైంలో.
ఎవరు? వైసీపీ.
మొత్తం వైసీపీ కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ దరిదాపులో ఉండేవాళ్ళు కావచ్చు, కృష్ణపట్నం పోర్టును మొత్తం సెక్యూరిటీ పెట్టి ఆ రోజా ఎత్తుకుపో.
ఏంటి నిన్న మనం మాట్లాడిందే మళ్ళీ ఒకసారి ఏంటంటే, ఎందుకు ఈ రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు, నెల్లూరులో తిరుగుతున్నారు, ప్రజల స్పందన ఏంటి, ఏం చెప్తున్నారు వాళ్ళు? ఇప్పుడు ఈ పాట రూపంలో కూడా బయటకు వెళ్ళిపోయింది, అసలు ఏం జరుగుతుంది?